ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట, ఇది ఆదరణ కలిగించు దేవుని మాట.
Praise the lord. ఆదరణ కలిగించే దేవుని మాట. హబక్కూకు గ్రంథము రెండో అధ్యాయము మూడవ వచనము. అది ఆలస్యము చేయక వచ్చినను దాని కొరకు కనిపెట్టుము, అది తప్పక జరుగును, జాగు చేయక వచ్చును అని దేవుని వాక్యము తెలియజేస్తుంది. మరి మీకు ఇచ్చిన మీకు కలిగిన వాగ్దానము, మీరు పొందుకున్న వాగ్దానము, మీరు ఎదురు చూసే ఆశీర్వాదం కొరకు ఎదురు చూస్తున్నారేమో, అది తప్పక జరుగును అంటున్నాడు. జాగు చేయక వచ్చును అని తెలియజేస్తున్నాడు. ఇక్కడ హబక్కూకు ప్రవక్తతో దేవుడు మాట్లాడుతున్నాడు. హబక్కూకు ప్రవక్తతో మరి ప్రవచించమని బబులోను సామ్రాజ్యం గురించి ప్రవచించినప్పుడు మరి దేవుడు అక్కడ హబక్కూకు ప్రవక్తతో మాట్లాడి ఉన్నాడు. డెబ్బై సంవత్సరాలు వారి బబులోను సామ్రాజ్యాన్ని బానిసత్వంలో ఉండటం జరుగుతుంది. మరి హబక్కూకు ప్రవక్త మరి ఆయన ఖండిస్తాడు, ప్రవచిస్తాడు అక్కడ జరుగుతున్న దుర్మార్గాలను, దుష్టక్రియలన్నిటిని కూడా, దేవునికి వ్యతిరేకంగా జరుగుతున్న కార్యాలన్నిటి మీద దేవుడు ప్రవచనాత్మకంగా తన ద్వారా మాట్లాడడం జరుగుతుంది. మరి హబక్కూకు విషయంలో దేవుడు మాట్లాడుతున్నాడు. మరి ఏదైతే అది ఆలస్యము చేయక జరుగును, తప్పక జరుగును అని అంటున్నాడు. కనిపెట్టుకొని ఉండుము, అది జరిగే వరకు నువ్వేం చేయాలంటే కనిపెట్టుకొని ఉండు అంటున్నాడు. నీ జీవితంలో ఏ విషయం కావాలని నువ్వు కనిపెట్టుకొని ఉంటున్నావా? తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటున్నావా? దేవుని కార్యం కోసం ఆలస్యమైనప్పటికీ అది జరుగుతుంది. దేవుడిచ్చిన వాగ్దానం కానీ, దేవుడిచ్చిన మాట కానీ ఏదైనప్పటికీ నీ జీవితంలో నెరవేర్చబడాలంటే దానికోసం నువ్వు కనిపెట్టుకొని నువ్వు నిరీక్షించినట్లయితే ఖచ్చితంగా దాని ప్రతిఫలం నువ్వు చూడగలుగుతావు. మరి దానికి ఆలస్యము జరిగినా కూడా అది జాగు చేయక జరుగును అని దేవుడు తెలియజేస్తున్నాడు. ఎన్ని సంవత్సరాలు అయినప్పటికీ కూడా నువ్వు ఆ విషయమే కనిపెట్టుకొని ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రతిఫలం పొందుకుంటావు. దేవుని పరిశుద్ధ గ్రంథంలో కూడా భక్తులు దేవుడు చేసిన వాగ్దానాన్ని నమ్మినప్పుడు అనేక విషయాలలో వారు దేవుడిచ్చిన వాగ్దానాన్ని పొందుకొని స్వతంత్రించుకొని మేలు పొందుకున్నట్టుగా మనం చూస్తున్నాము. మరి ఈరోజు మరి నీకు దేవుడు ఏ వాగ్దానం చేత నిన్ను బలపరిచి ఉన్నాడు, ఆ వాగ్దానం ఇంకా జరగకపోతే మరి ఏదైతే నీకు మాట ఇచ్చి ఉన్నాడో, నీ కుటుంబంలో కార్యం చేస్తానని దేవుడు తెలియచేసి ఉన్నాడో అది జరగకపోతే మరి నువ్వు కంగారు పడుతున్నావేమో, ఇంకా దేవుణ్ణి విషయంలో దూషించే వ్యక్తిగా ఉంటున్నావేమో, మరి ఏ విధంగా నీవు నీ నీవు ఉంటున్నావో ఒక్కసారి నువ్వు ఆలోచించుకొని దేవుని సన్నిధిలో కనిపెట్టుకొని ఉన్నట్లయితే అది ఖచ్చితంగా దేవుడు కార్యం జరిగిస్తాడు. మరి అది నీ జాబ్ విషయంలో కావచ్చు, నీ పిల్లల విషయంలో కావచ్చు, నీ పిల్లల వివాహ విషయంలో కావచ్చు, మరి నీ గర్భఫలం విషయంలో కావచ్చు, మరి నీ సంఘం విషయంలో కావచ్చు, మరి ఏ విషయంలో అయినా సరే మరి దేవుడు ఒక వాగ్దానం నీకు ఇచ్చినప్పుడు, దేవుడు నీకు మేలు చేస్తానని చెప్పినప్పుడు, అభివృద్ధి కలగజేస్తానన్నప్పుడు, ఆశీర్వాదం ఇస్తానన్నప్పుడు, నీ పిల్లలను మరి హెచ్చింపజేస్తానన్నప్పుడు దేవుడు ఖచ్చితంగా చేస్తాడు. ఆయన జాగు చేయక అది జరుగును అంటున్నాడు. అది ఆలస్యం కా ఉంటాన్ని జరుగుతుంది, దానికోసం నువ్వు కలి తప్పక జరుగునని దేవుడు మాట తెలియజేస్తున్నాడు. మరి నీ జీవితంలో ఏదైనా జరగని కార్యం ఉంటే అది తప్పక జరుగుతుంది, అది నువ్వు పొందుకుందువు గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి ప్రభా. అయ్యా, నీ బిడ్డలు ఏ విషయంలో అయితే నిరీక్షణ కలిగి ఉన్నారో, ఏ విషయంలో అయితే ఎదురు చూస్తున్నారో అట్టి వారికి నువ్వు సమాధానం దయచేయండి తండ్రి ప్రభా. వారి ఎడల నీ కృప చూపించండి. వారికి అయా మరి నీ వారి ప్రార్థనలకు జవాబు దయచేయమని, ఉత్తరం ఇయ్యమని వేడుకుంటున్నాము తండ్రి ప్రభా. అయా జాగు చేయకుండా జరిగించండి వారి కార్యముల ఎడల, వారి వారి కుటుంబాల ఎడల మేలులతో నింపండి తండ్రి. వారి బిడ్డల ఎడల నీ కార్యాలు జరిగించండి తండ్రి ప్రభా. అయా మీరే సమస్తము జరిగించమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Shalom.